శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాస మహర్షి నారదుడితో ఇలా మాట్లాడుతుండెను. కొందరు ఇంద్రుడిని, వరుణుడిని, అగ్నిని, వాయువుని, యమునిని, కుబేరుడిని, గజరాజు గణేశుడిని ప్రధాన దేవతలుగా భావించెదరు. గణేశుడు సకల కార్యములను సిద్ధింపజేయునని, ఆయనను స్మరించుటతోడనే సిద్ధి కలుగునని, ఆయనను యథేచ్ఛగా కార్యములు సఫలము చేస్తాడని అనెదరు. ఎంతోమంది ఆచార్యులు భవానీని సకల కోరికలు నెరవేర్చుదును అని చెప్పెదరు. ఆమె ఆదిమాయ, మహాశక్తి, పరమపురుషునితో నుండి కార్యములు నెరవేర్చు ప్రకృతి. బ్రహ్మతో ఆమెకు విడదీయలేని సంబంధం ఉన్నది. సృష్టి, స్థితి, సంహార కార్యములనందు నిమగ్నమై ఉన్నది. సకల ప్రాణులకు ఆ దేవతే జనని. ఆమెకు జరామరణములు ఎప్పుడూనూ లేవు. సంపూర్ణత్వమును కలిగి ప్రాణులతో వ్యాపించి ఆ దేవి విరాజమానురాలై ఉన్నది. ఆమె సమస్త విశ్వమునకు అధీశ్వరి. సగుణ నిర్గుణ కళ్యాణమయ విగ్రహం ఆమెదు. వైష్ణవి, శాంభవి, బ్రహ్మి, వాసవి, వారుణి, వారాహి, నారసింహి, అద్భుత మహాలక్ష్మి అను పేర్లతో ఆ జనని ఖ్యాతి వహించినది. ఆ దేవి నుండే వేదములు ఉత్పన్నమైనవి. ఆమెయే సకల కోరికలను సిద్ధించు అధిష్టాత్రి అని విద్వాంసులు చెప్పెదరు. మరికొందరు బ్రహ్మయే తేజోమయుడని చెప్పెదరు. అక్కడక్కడ వేదముల యందు ఉపనిషత్తుల యందు కూడా ఆయన గురించి ప్రస్తావించెదరు. ఆయనే ప్రధాన పురుషుడని, వేల కొలది మస్తకములను, కనులను, చెవులను, చేతులను, ముఖములను, చరణములను కలిగియున్నాడని చెప్పెదరు. మరికొందరు విష్ణువే ప్రధానుడని చెప్పెదరు. ఈ సకల బ్రహ్మాండము ఉన్నదియేనని, ఏ విశిష్ట పురుషుడు దీనిని చెయ్యలేదని కొందరు చెప్పెదరు. ఈ జగత్తు అతింత్యము, ఎప్పటికీ స్థిరముగా ఉండునది. దీనికి అధిష్టాత్రి ఎవ్వరునూ లేరు. సహజముగానే ఇది ఉత్పన్నమైనది అని అనరు. ప్రకృతి, పురుషుడు కూడా వీటికి కర్తలు కారు అని చెప్పెదరు. దేవతలలో సత్వగుణములు విద్యమానమై ఉన్నవి. వాటి యందు సత్యము, ధర్మము ప్రకటితమై ఉన్నవి. కానీ దుర్మార్గులకు దానవులు వాటిని ఎల్లవేళలా బాధ కలిగించుచుండును. అప్పుడు ధర్మరక్షణ ఎట్లు జరుగును? నా వంశమునందలి పాండవులు చాలా ధర్మాత్ములు. వారి ద్వారా ధర్మపాలన జరుగుచుండెను. అయినప్పటికీ వారు రకరకములైన దుఃఖములకు పాలుపడుచుండిరి. మునివర, మీరు శక్తిశాలురు. నా మనస్సునందలి సందేహములు దయచేసి తొలగింపుడు అని కోరెను. దానికి నారదముని వ్యాస మహర్షితో ఇట్లు చెప్పుచున్నారు. చాలా కాలం క్రిందట నా మనస్సులో కూడా ఇదే సందేహము కలిగినది.
అప్పుడు నేను నా తండ్రియగు బ్రహ్మ దగ్గరకు వెళ్ళితిని. నీవడిగిన ఈ ప్రశ్ననే నేనును అమిత తేజస్వియగు నా తండ్రిని అడిగి తిని. తండ్రి, ఈ సంపూర్ణ బ్రహ్మాండము ఎచ్చటి నుండి పుట్టినది? ప్రభు, మీరు పూర్తిగా దీనిని చేసితిరా? లేక విష్ణువే సృష్టికి కర్త? లేక శంకరుడు సృష్టిని చేసినా? జగత్ప్రభు, మీరు విశ్వాత్మ స్వరూపులు, సత్యమును దయచేసి చెప్పుడు. ఏ దేవతను పూజింపవలయును? ఏ దైవము అందరికంటే సర్వసమర్థుడు? పుణ్యశ్లోకుడవగు బ్రహ్మదేవ, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానము చెప్పి నా సందేహమును నివృత్తి చేయుము అని కోరెను. అప్పుడు లోకపితామహుడగు బ్రహ్మ నాతో ఇట్లు చెప్పెను. బ్రహ్మదేవుడు నారదుడికి ఏం చెప్పారు? నారదుడు బ్రహ్మదేవుడు ఏం చెప్పారని వ్యాస మహర్షికి చెప్తున్నారు? దాని గురించి నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. మీలాగా ఈ దేవి భాగవతం కథలు మరికొంతమందికి చేరడం కోసం ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా చేసుకుంటే నా ప్రతి నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది.